నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు పిల్లల్ని పొలం దగ్గరికి తీసుకెళ్తున్నాను. కొంచెం వాళ్ళ వాళ్ళకు కూడా వ్యవసాయ పనులు అవి ఇవి చూపించాలి అప్పుడప్పుడు. అందుకే సిటీ నుంచి వచ్చినప్పుడు ఈ విధంగా తీసుకెళ్తాను పిల్లల్ని. వాళ్ళకు కూడా వ్యవసాయం వ్యవసాయ పనులు దాని గురించి వాళ్ళకు కూడా తెలియజెప్పాలని వాళ్ళని ఇలాగ తీసుకొచ్చాను ఈరోజు.
అన్న బావును. ఏం చేస్తుండ్రు ఇక్కడ?
ఈరోజు ఇక్కడ మా పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, వాళ్ళతో పాటు కొంచెం పిల్లల్ని చూపించాలని తీసుకొచ్చాను.
పిండి చేస్తుండ్రా?
బాట పడుతుంది, ఓ బాట కూడా అట్లా చేస్తా
ఏనా మళ్ళీ ఒక గంగ రారా గడింగురా గడింగు గట్టి వాటరా. ఓ
పట్టుకో పట్టుకో లక్కీ పట్టుకో.
గద్ద ఉంటుంది, గద్ద పురుగులు ఉంటాయి.
వస్తున్నాయా?
అక్కడ
కర్ర ఎక్కడ పట్టుకుంటున్నావురా?
పగండి పగలు తించేస్తా.
వెనక తీసుకో. ఏయ్
మాకు ఈ చెట్ల కాండే ఇష్టం వచ్చిన పండ్లు
అవును.
భలే ఉంటుంది.
గుర్తు వేసుకొని తిని ఎక్క
ఆ తాడికి ఆ తాడికి.
తిని అమ్మ పొద్దునే తినచ్చు. నేనైతే గొర్రెది ఒక్క పండు చూసిన రా చంద్రబాబు గండజీ వాళ్ళు పెట్టినవి ఎప్పుడు చూడలేదు నేను పంటగాలి కాబట్టి. చెట్టుకో కాయ తిన్నాము, దించకాయ ఇంత లావు అసలు పండు మాత్రం ఇంత లావు ముంతంత ఇంత
భలే ఉంటాయి ఉన్నతో.
అది ఇట్లా లేపితే గండిజీ వాళ్ళు పెట్టినాయి, ఊసిపోయింది గుడ్డి. అబ్బాయి ఇట్లా గండిజీ వాళ్ళ కాడికి నన్ను ఇట్లా అన్నా ఇతలకి ఏకూడదు గండి ఇట్లా అన్నా పండు మొత్తం తిన్నా అసలు. అప్పుడు తిన్న పండుగ ఇప్పుడు ఆ గట్ట కోతలేమో ఆ గట్ట తినకేసి మొత్తం తిరిగినాం. ఆడ దేవుడు ఉన్నాడు, తినేస్తారు, ఇష్టం వచ్చిన దేవుడు ఆడ. ఇక్కడ దాని నాకు నీళ్ళు ఉంటాయి ఎప్పుడు. తీసుకురా, ఏ ఈరిగా తీసుకురా, బండి వస్తుంది అది దా అయిపోయిందిరా, ఇక్కడ రా తీసుకు తీసుకు.
ఏయ్
చెట్టుకు ఒక యాభై కాయలు కాలిస్తే ఇంటికి వచ్చినాక అయిపోయేది, సంచులు వేసుకొని తినుకుంటూ తినుకుంటూ వస్తే యాభై కాయలు వేసుకుని
హే రారా కుడుదురా కుడుదురా అరే
యాభై కాయలు.
కుడుదురా.
అగో బాబా వెళ్ళినా ఏమంటే వెళ్ళు.
దా దా ఏయ్.
అయిపోయింది.
ఆ సంచి సైడ్కి ఎట్టురా సాయి.
ఇట్లా ఇట్లా వాడుతారా? గట్ల గట్ల. మీ అమ్మమ్మ చూపిస్తారా? ఈడుంటే కొట్టానా ఇటుకెళ్ళి ఈడు కొట్టు.
అంతే కాదు, అయిపోయి వాళ్ళు కొట్టి అలీ
వాళ్ళకేం కర్మ అలి.
అయ్యా జాన తుమారా
పట్టుకో.
పట్టుకో, గట్టిగా పట్టుకో.
నాన్న తాత పోయినట్టు
జా జా ధరా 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 బయట
అనా.
ఏ ఏ ఇలా లే లే ఏ ఏ
ఏ ఏ రెండు వేలు చేశాను నేను. అడిగా కొంచెం సార్లు పోవాలి దిగాలి.
చాలా వస్తలేదు.
చాలా చాలా కొంచెం జంపగట్ ఏం కాదు పడ
ఏంది మధ్యలో ఏమేస్తుండ్రా? యూరియానా?
వీళ్ళు పోయినా ఎప్పుడు వీళ్ళు వేస్తే
దా ఇక్కడ
ఓ బిడ్డ, నేను వస్తా బా, సెల్కాడికి వస్తా. ఇంత అయిపోయినాక వస్తా పంప.
వద్దు నానా, పో మళ్ళీ బాబా వస్తారు.
నేను ఆడికి వస్తా బా, సెల్కాడికి.
దా. ఇవి మన సీతాఫలం ఫ్రూట్స్, ప్రకృతి మనకిచ్చే అద్భుతమైన ఫ్రూట్ ఇది. ఈ విధంగా పొలాల్లో దొరుకుతాయి మనకి. సిటీల్లోనేమో చాలా కాస్ట్లీగా పెట్టి కొనుక్కొని తినాలి.
అది చూడండి పెద్ద కాయలు.
నీ కర్ర ఏడేసిన సార్? నువ్వు కూడా కర్ర తెచ్చినట్టు సరేనా?
ఒకటే
అగ్గిపేట తెచ్చినాను. అగ్గిపేట ఉందా?
ఎందుకు?
మరి కాయలు కాల్చేది ఉంది, అయ్యో చెత్త ఉంది బాగా. కాయలు కాల్చుకొని తినేది.
ఇంటికే ఎంత తిన్నా.
దా.
అది కాక మళ్ళీ అది కాక రాత్రి కూడా వాగపడ్డదంట కదా.
మనం ఎప్పుడైనా
ఇగో చెప్పాలా, ఇల్లుగా తప్ప తగ్గించుకోయింది
దూరం ఉన్నాను దూరం ఉన్నాను దూరం ఉండు. ఇది ఈ సందులో అట్లే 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 ఈడేయాలి ఈడేయాలి ఈ కట్ట కాడనే వేయాలి, లోపల నుంచి వేయాలి, అట్లా కాదు దగ్గర నుంచి వేయాలి.
ఓకే. ఆగా
లేకపోతే అట్లా లోపలికి లోపలికి మంచి మంచి ఈడ రెండు ఈడే.
నన్ను నాకు
ఇగో ఈ సందులో ఈ సందులో మెల్లగా వేయాలి, దగ్గర నుంచి వేయాలి.
ఆసందులేనా?
మంచి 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 బాగాలేని వద్దు, బాగాలేని తర్వాత కాలుస్తాం. కానీ కానీ పిల్లలేమన్నా మంచిగా
ఇతను మా అన్న అండి. చిన్నప్పుడు మేము కూడా థర్డ్, ఫిఫ్త్, ఫోర్త్, టెన్త్ వరకు ఈ విధంగానే పొలానికి వెళ్ళినప్పుడు
ఇంకా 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 ఇంకా
ఎక్కువ అవుతాయి కదా.
ఈ విధంగా కస్టర్డ్ యాపిల్,
అది బాగుంది. ఈ కాయ అక్కడ పోయింది చూడు.
తిప్పేయాలి. అది ఆనే పెట్టు, ఆనే పెట్టు, అదే మనకు ఎండ మంట
కార్న్ ఈ విధంగా తెంచేసి కాల్చుకొని తినేవాళ్ళం. ఇప్పుడు మా పిల్లలతో పాటు ఈరోజు కలిసాం చాలా రోజుల తర్వాత.
నువ్వు ఏమనకు ఏమనకు కదా, అట్లే మంచిగా ఉంది అది.
ఉన్నది ఇంకో, ఉన్నది ఇంకో, ఉన్నది.
మినిమం ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇలాగ చేసేవాళ్ళం మేము
నువ్వు కొంచెం దూరం ఉండు,
అప్పుడే మనకి.
మా అన్నతోటి. ఇప్పుడు మా పిల్లలతోటి ఈ విధంగా చేయడం చాలా సంతోషాన్ని ఇచ్చింది.
నాన్న దూరం ఉండదు లక్కీ. కారణం నాన్న మెల్లిగా అగో నానమ్మ పిలుస్తుంది చూడు లక్కీమ్మ.
జరుగు జరుగు.
జరుగు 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 జరుగు, మీనా పడుతుంది.
నిప్పు పైన పడ్డది అనుకో మస్తు మంటలు వేస్తారు. జరుపుడా జరుపుడా ఇంకా ఇది ఇంకా తీసుకొని పో నువ్వు పట్టుకో. కాలుతో చేయగలుగుతుంది, చల్లగా తీసుకో.
సాయి తీసుకెళ్ళు. అగో అవి నానమ్మకి పో.
అంటించినాక స్టార్ట్.
నాన్న కందిరీగలు ఉంటాయి సాయి.
నీకు ఓపిక ఉంటే ఈ చిగో ఆ కట్టలు ఏమన్నా కానీ ఇట్లా చిన్న చిన్న పుల్లలు దానిలో నాను నువ్వేం చేస్తున్నావు బిడ్డ? అబ్బో ఆకలి అవుతుందా బిడ్డ? దూపు అవుతలేదు, నీళ్ళు తాగనరా? నీళ్ళ బాటిల్ తెచ్చుకుంటే
ఆహా తేలేదన్నా,
దూప నీవు నీళ్ళు దూపు అవుతలేదు నీకు.
ఏమనిపించలే.
అది
పైగా
మాద పెడతావా?
ఉన్నది.
రేపే మాగుతుంది. ఆ చెట్టుకున్నాయి ఇంకా, ఆ చెట్టుకనే తెంపినాను. ఓ ఎవడ్రా ఇడు పన్నెండు అప్పుడే
<laughs> నడిచి అక్కడ నుంచి.
దెబ్బలు పడతాయి. ఎవడు వండినా వానికి దెబ్బలు పడాలి, పని చేయాలి, వచ్చి అక్కడ ఇక్కడ తిరగాలి.
నాన్న కర్రలు తీసుకురా, కర్రలు తీసుకురా. అవి అగో నీ దగ్గర అవి అవి వేయకూడదా?
ఇలా పిల్లలకి మంచి ఆట విడుపు లెక్క అయ్యిందండి.
ఇవి మంట దిగితే కొంచెం
ఎంతో
సాయి దూరం ఉన్నా.
వీళ్ళు ఎంజాయ్ చేశారు పొలంలో తిరుగుతూ.
దూరం ఉండు. ముడుకు ముడుకైనా నీ దగ్గరికి రాలేను ఇప్పుడు.
అంటే కోడి పిల్ల కూడా
అమ్మా
అయితే కోడి పిల్ల కూడా అర్థమైంది.
ఏమంటారు నాన్న ఇవి? ఏమంటారు తెలుసా? సీతాఫలం ఇంగ్లీష్లో ఏమంటారు? Custard apple. అగో చెల్లి చెప్తుంది చూడండి.
చెప్తారా బిడ్డ, అన్నీ చెప్తా. కథ
కథ
మంచిగా కాలుతాయి, ఇంక ఏం టెన్షన్ లేదు, కట్టెలు మస్తు అవుతాయి.
మరి అరటి పండ్లు
నాన్న కన్నుల
అగో అన్న ఏం అడుగుతున్నాడు చెప్తా.
అరటి పండ్లు ఏమంటారు?
ఏమన్నా అడుగు, చెప్పబోతే అడుగురా. ఎవరు చెల్లమ్మ ఓడిపోతే నీకు వంద రూపాయలు, నువ్వు ఓడిపోతే చెల్లమ్మకు వంద రూపాయలు. అడగొచ్చు ఇద్దరు. నువ్వు అడుగురా, నువ్వు ఏదైనా హార్డ్ అడగమ్మ.
Two thousand two thousand
two thousand అంట.
అన్ని పైసలు లేవు బిడ్డ, ఓన్లీ హండ్రెడ్ ఉన్నాయి. అడుగు అన్నను అడుగు, ఎవరు ఓడిపోతే వాళ్ళకు వంద రూపాయలు, గె గెలిచిన వాళ్ళకు ఎవరు గెలిచినా ఉందా.
గెలిస్తే హండ్రెడ్ రూపీస్ ఎవరికైనా.
చెట్టుని ఇంగ్లీష్లో ఏమంటారు?
చెత్తను ఇంగ్లీష్లో ఏమంటారు అంట చెప్పు.
వేస్ట్.
సరే
నేను చెట్టు నాన్న, చెట్టుని.
చెట్టుని అంటే చెత్తని కాదు,
త్రీ.
క్లాప్స్ కొట్టాలా నేను? ఎవరు చెప్పినా అడగొచ్చు.
నేను అడుగుతా,
నా బదులు నువ్వు అడుగు.
గ్యాస్ నుంచి గ్యాస్ దగ్గర నుంచి సాలిడ్ వరకు వెళ్తుందని ఏమంటారు?
ఏ ఫస్ట్ క్లాస్ అంత అంత పెద్ద క్వశ్చన్ అడుగుతా.
సరే కానీ నేను అడుగుతా.
నువ్వు మంచి తెలివివంతుడవు నాన్న. ఎవరిని ఏ స్థాయిలో క్వశ్చన్ చేయాలో ఆ స్థాయిలో క్వశ్చన్ చేయాలని చెప్తున్నావు. గ్రేటే.
క్లాస్ ఫస్ట్ అన్న ఆయన,
అవునా? అందుకే అందుకే పర్ఫెక్ట్ అడుగుతున్నావు.
లీడర్, క్లాస్ లీడర్ అంట.
అమ్మో మమ్మీ గారు కూడా లీడరే.
అగో చెల్లె కూడా లీడర్ అంట చూడు నాన్న.
నువ్వు అడుగు ఇప్పుడు.
అడుగు.
మామిడి పండు అని ఇంగ్లీష్లో ఏమంటారు?
మ్యాంగో ఎవరికైనా వస్తుంది.
అగో క్లాప్స్.
ఎవరు కొట్టచ్చు? ఇంకా రాయల్ని ఏమంటారు? రాయల్ని ఇంగ్లీష్ ఏమంటారు? ఏమో రాక్స్. ఇప్పుడు నువ్వు అడుగు. ఇప్పుడు నువ్వు అడుగు.
నేను అడుగుతా,
ఏ వద్దు, పాము అడగను.
నాన్న ఇవి తీసుకెళ్ళు, ఇవి తీసుకెళ్ళు.
నేను అడుగుతాను కానీ ఫిజిక్స్ నేర్పించింది ఎవరు?
ఏ ఆగు ఆగు, నేను
ఫిజిక్స్ నేర్పించింది ఎవరు? ఫిజిక్స్ నేర్పించింది ఎవరు? తెలీదా? ఓకే, మంచిది.
చెప్పు, అడుగు అడుగు.
కాలు కాలు నాన్న. అట్లా కొడితే మొత్తం నల్లగా మసి అంతా పోతుంది కదా. వేసి బ్యాగులు వేసి.
మమ్మీ అని ఉన్నాడు పోకండి.
ఏం పోలే ఏం పోలే. కింద వాడతారు నాన్న మెల్లిగా.
చిన్న తల్లి నీకు మంచి కాయ దొరికిందమ్మా, పట్టు.
దా పొందండి.
బట్టలు ఖరాబ్ అయితే వద్దు, పోక అక్కడ.
సాయి లోపలికి వెళ్ళొద్దు.
ఇగో పాయింట్ బురద అయిందా ఇది? బురద అయితే ఇట్లా వెళ్ళిపోయి ఇంటికి ఎవరు.
అవును బాబాయ్.
ఆ బాబాయ్.